హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి చంచలమ్మ గారిని పోలీసులు దొంగ నోట్ల కేసులో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టేశారు కదా. ఇంకా చంచలమ్మ గారిని అలా పోలీస్ స్టేషన్లో పెట్టిన వెంటనే కేశవ గారు, సింధూర వాళ్ళ ఫ్యామిలీ లాయర్ దగ్గరకు వస్తారు కదా. లాయర్ గారు ఇలా చంచలమ్మని అరెస్ట్ చేశారు ఈ కేసు మీద, మీరు బెయిల్ ఇప్పించాలి అనేసి అనగాని ఇంకా లాయర్ గారు కూడా చాలా ట్రై చేస్తూ ఉంటారు. చివరికి జడ్జి గారికి కూడా ఫోన్ చేస్తారనమాట. ఒక ఇంపార్టెంట్ అయిన కేసు, ఇంక ఇది పెద్దవాళ్ళకు సంబంధించింది, ప్లీజ్ సార్ మీతో నేను ఒకసారి మాట్లాడాలి అంటూ ఉంటే ఆ జడ్జి గారు అసలు ఒప్పుకోరన్నమాట. అసలు ఇప్పుడు ఒప్పుకునేదే లేదు, ఇవాళ శుక్రవారం ఇంకొక గంటలో కోర్టు కూడా మూసేస్తున్నాము, ఇంకా అలాంటప్పుడు ఇప్పుడు కేసుల గురించి వాటి గురించి మాట్లాడే పని లేదు అని చెప్పేసి జడ్జి గారు చెప్తారు. అదే మాట లాయర్ గారు కేశవ గారికి సింధూరాకి చెప్తూ ఉంటారనమాట. ఈరోజు శుక్రవారం కదా, ఇంకా మనం కోర్టు దగ్గరికి వెళ్ళేపాటికి గంట పడుతుంది, అక్కడికి మూసేస్తారు, కాబట్టి ఇంకా మనం ఇవాళ వెళ్ళటానికి లేదు. అది కాకుండా చంచలమ్మ గారి మీద ఎవరో కానీ గట్టిగా కేసులు పెట్టారు, ఒకటి కాదు చాలా రకాలుగా పెట్టారు, ఇప్పుడు ఎలా చంచలమ్మ గారిని కాపాడాలో మనకేం అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి లాయర్ గారు కేశవ గారికి సింధూరాకి చెప్తూ ఉంటాడనమాట. అప్పుడే సింధూర అంటుంది, అసలు అత్తమ్మ ఏం తప్పు చేసిందని, అత్తమ్మ ఏ తప్పు చేయలేదు కదా, మరి ఎందుకు ఇన్ని రకాల కేసులు పెట్టారు అని చెప్పేసి కాబట్టి సింధూర అడుగుతూ ఉంటే అప్పుడే లాయర్ అంటూ ఉంటాడు, ఎవరో కానీ తెలియదు, మొత్తానికి చంచలమ్మ గారికి బెయిల్ కూడా వచ్చే అవకాశం లేదు, ఇంకా ఈ శిక్షలన్నీ కూడా కోర్టులో నిజమేనని తెలిస్తే ఇంకా మొత్తానికి 7 సంవత్సరాలు చంచలమ్మ గారికి శిక్ష పడుతుంది, ఆవిడ జైల్లోనే ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి లాయర్ గారు చెప్పగానే కేశవ సింధూర కొంచెం టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, అత్తయ్య అత్తమ్మని ఎలా బయటికి తీసుకురావాలి లాయర్ గారు అంటూ ఉంటే, నాకేం అర్థం కావట్లేదమ్మా, అటువైపు కేసు పెట్టిన వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కదా, కాబట్టి మనం ఏం చేయగలం, నన్ను క్షమించండి, ఈ కేసు అయితే నేను ప్రస్తుతానికి వాదించలేను అనేసి రెండు చేతులు జోడించి నమస్కారం పెడతాడనమాట. ఇంకా అక్కడి నుంచి కేశవ గారు సింధూర ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మినిస్టర్ గారికి అమ్ముడు పోయారు కదా ఈ చాముండి రవిబాబు ఏమో డబ్బుల కోసము, ఇంకా చాముండి వచ్చేసేపాటికి ధర్మపీఠం కోసం, కాబట్టి వాళ్ళు ఎలాగైనా సరే చంచలమ్మ గారి పరువు తీసేసి ధర్మపీఠము చంచలమ్మ గారికి ఇంకా ధర్మపీఠం లేకుండా ఇంకా చాముండికి అప్పు చెప్తాను అని చెప్పేసి మినిస్టర్ గారు చెప్తారు కదా. కాబట్టి మినిస్టర్ గారు చెప్పిన విధంగా చాముండి రవిబాబు మొత్తానికి రచ్చబండ దగ్గరికి వస్తారు. ఊరి జనాలందరినీ పిలిపిస్తారనమాట. ఇంకా ఊరి జనమందరూ కూడా వస్తారు. ఇంకా అప్పుడే రవిబాబు స్టార్ట్ చేస్తాడు, ఇదిగో ఇప్పుడు మన ఊరు చాలా కష్టాల్లో ఉంది, ఇంకా చంచలమ్మ పెద్దమ్మని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళారు కదా, అలాంటి పెద్ద మనిషిని, అలాంటి న్యాయం ఇచ్చే మనిషిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తే అసలు ఊర్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా చూసినట్టుగా చూస్తున్నారు తప్ప ఏం చేయలేకపోతున్నారు కదా, ఏమి ఇన్ని రోజులు పెద్దమ్మ మీకోసమే కదా ఆతృత పడింది, ఇంకా అలాగే కష్టపడింది కూడా మీకోసమే కదా, అలాంటి పెద్దమ్మ ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది అంటే మీకు చీమ కుట్టినట్టుగా కూడా లేదా, పెద్దమ్మను కాపాడుకోవాల్సిన అవసరం మన అందరికీ లేదా, ఈ ఊరికి లేదా అని చెప్పేసి ఇంకా రవిబాబు చాముండి ఇద్దరు కలిసి ఆ ఊరి జనాలందరినీ కూడా ఎక్కిస్తూ ఉంటారనమాట. ఇంకా ఊరి జనమందరూ కూడా ఇప్పుడు మేమేం చేయాలో అది చెప్పండి, మేమేం ఊరకలేము, చంచలమ్మ గారు జైల్లో ఉన్నారని మేము చాలా బాధపడుతూ ఉన్నాం, చంచలమ్మ గారు బయటికి రావాలంటే ఏం చేయాలి చెప్పండి అని చెప్పేసి పాపం ఆ ఊరి జనమం ఏమీ తెలియక రవిబాబుని చాముండిని అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే రవి చాముండి ఇద్దరు చెప్తూ ఉంటారు, ఇదిగో నేను చెప్తున్నట్టుగా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఇంకా మన చంచలమ్మ గారిని వదిలిపెట్టమని అడగాలి, చంచలమ్మ గారిని వదిలిపెట్టమని అంటే మటుకు ఇంకా వెంటనే మనం ఆ పోలీసుల మీద పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి ఎలాగైనా సరే మన చంచలమ్మ గారిని మన ఊరికి జాగ్రత్తగా తీసుకొచ్చుకోవాలి అనేసి ఇంకా రవిబాబు చాముండి ఊరు జనాలందరికీ చెప్తూ ఉంటే ఊరు జనం కూడా మీరు చెప్పిన మాట ప్రకారం సరే ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం, అక్కడ ఏది జరిగినా సరే మనం మటుకు వచ్చి మన చంచలమ్మ గారిని కాపాడుకుందాం అనేసి ఇంకా అందరూ అరుచుకుంటూ అరుస్తూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా రవిబాబు చాముండి అనుకున్న దానికి ఇంకా 4 రెట్లు ఎక్కువగా చేసి ఓవర్ యాక్షన్ చేసి ఆ జనాలందరినీ ఇంకా కోపంతో ఊగిపోయేటట్టుగా చేస్తూ ఉంటారనమాట. ఇంకా కేశవ గారు అలాగే సింధూర ఇంటికైతే వచ్చేస్తారు కదా, ఇప్పుడు అత్తమ్మని ఎలా కాపాడుకోవాలి, బెయిల్ కూడా రాకపోతే ఎలాగా, అసలు ఎవరు చేస్తుంటారు మామయ్య ఈ పని అనేసి అనగానే ఇంకా కేశవ గారికి అర్థమైపోతుంది. ఆల్రెడీ మినిస్టర్ కొడుకు నిన్న రచ్చబండలో కొరడాతోటి 50 దెబ్బలు కొట్టించింది చంచలమ్మ, అలాగే ఆ అబ్బాయికి శిక్ష పడాలి అని చెప్పేసి అనింది కదా, ఇదంతా మనసులో పెట్టుకొని పరువు పోయిందనుకొని మినిస్టరే ఈ పని చేపించుంటాడు అని చెప్పేసి ఇంకా కేశవ గారికి సింధూర గారికి ఆ మినిస్టర్ మీదే అనుమానం చేపించింది అతనే అనేసి అర్థమైపోతుంది అనమాట. ఇంకా సింధూర మామయ్య అత్తమ్మకి వంట చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్దాం, అత్తమ్మని కలిసినట్టు ఉంటుంది, అత్తమ్మతో మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా సింధూర అనగానే కేశవ గారు కూడా సరేనని చెప్పేసి ఓకే చెప్తారు. సింధూర గబగబా వంట చేస్తుందన్నమాట. ఇంకెక్కడ ఇలా వంట చేసి సింధూర క్యారేజ్ అంతా కట్టేసుకొని పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి బయలుదేరుతుంది. ఇంకా పోలీస్ స్టేషన్కి బయలుదేరిన వెంటనే అక్కడే ఉన్నటువంటి కానిస్టేబుల్ని అడుగుతారనమాట, చంచలమ్మ గారు ఎక్కడున్నారు అనగానే చంచలమ్మ గారు ఉన్నటువంటి ప్లేసు ఆ కానిస్టేబుల్ చూపిస్తారు. ఇంకా అప్పుడే అక్కడికి మన సింధూర, కేశవ గారు, చంటి, అలాగే భూషణం బాబాయ్ నలుగురు కూడా వస్తారనమాట. వచ్చి చంచలమ్మ దగ్గరికి వస్తారు. అత్తమ్మ అనేసి సింధూర పిలవగానే ఇంకా చంచలమ్మ నా కోసం అందరూ వచ్చారా, ఎందుకు మీరందరూ అంత దిగులుగా ఉన్నారు అని చెప్పేసి చంచలమ్మ గారు అడుగుతూ ఉంటే సింధూర చెప్తూ ఉంటుంది, అత్తమ్మ మీరు ఈ పరిస్థితుల్లో ఇలా పోలీస్ స్టేషన్లో ఉంటే బాధ కాకపోతే ఏమవుతుంది చెప్పండి అనేసి అనగానే అత్తమ్మ మీరు బయటకు వచ్చే అవకాశాలు లేవు. మీ మీద చాలా పెద్ద పెద్ద కేసులే పెట్టారంట, ఏవో రకరకాల సెక్షన్లు చెప్తూ ఉన్నారు. ఇంకా మీరు బయటికి రారేమో, 7 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అనేసి అనుకుంటున్నారు అత్తమ్మ. ఇప్పుడు నేను ఏం చేయాలి? మేమంతా కలిసి మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలి అత్తమ్మ? ముందు మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి ఎలా తీసుకురావాలి అనేసి సింధూర టెన్షన్ పడిపోతూ చంచలమ్మని అడుగుతూ ఉంటే అప్పుడే చంచలమ్మ అంటూ ఉంటుందన్నమాట, ఎప్పుడైనా సరే న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది, అధర్మం ఎప్పటికైనా ఓడిపోతుంది. కాబట్టి మనం ఏ తప్పు చేయనప్పుడు మనం భయపడాల్సిన పనే లేదు అనేసి చంచలమ్మ చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే చంటి అంటూ ఉంటాడు, మీరు చెయ్యని తప్పు కూడా మీ మీద చాలా రకరకాల కేసులు పెట్టారంట. ఆ కేసుల నుంచి మనం తప్పించుకోవాలి అంటే మనకి ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి పాపం చంటి కూడా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, చూడండి అత్తమ్మ, ముందు మీరు భోజనం చెయ్యండి అనేసి అనగానే చంచలమ్మ గారు నాకు ఆకలిగా లేదు సింధూర అనేసి అనగానే, అత్తమ్మ మీకోసం నా చేతులతోటి నేను వంట చేసి తీసుకొని వచ్చాను, నా వంట అంటే మీకు చాలా ఇష్టం కదా అని చెప్పేసి ఇంకా అనగానే సరే సరే ఇష్టమేలే తింటాను అనేసి చంచలమ్మ గారు మనసులో అనుకుంటూ ఉండేలోపు అప్పుడే అక్కడికి ఎస్ఐ వస్తాడనమాట. నేను ఇక్కడ ఒకనున్నానని చెప్పి మర్చిపోయారా? నా దగ్గర పర్మిషన్ తీసుకోవాలని లేదా? మీ ఇష్టం వచ్చినట్టుగా మనుషులను కలవటానికి వచ్చేస్తారు, ఇష్టం వచ్చినట్టుగా ఏంటి ఎంతమంది వచ్చారు అసలు అనగానే, అత్తమ్మకి ఆకలి వేస్తుంది కదా అందుకే భోజనం తీసుకొచ్చాం ఎస్ఐ గారు అనేసి పాపం సింధూర చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆ ఎస్ఐ అంటూ ఉంటాడనమాట, పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళకి భోజనం మేమే పెడతాము, మీరేమి ఇళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్నటువంటి ఎస్ఐ సింధూరాతో అంటూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, అత్తమ్మకి ఇంటి భోజనం అంటేనే ఇష్టం, ఇంటి భోజనం అయితేనే తింటారు, ఎక్కడ పడితే అక్కడ తినరు, కాబట్టి నేను ఇంటి భోజనం తీసుకొని వచ్చాను, ఇదిగోండి మీరు పర్మిషన్ ఇస్తే నేను మా అత్తమ్మకి భోజనం పెడతాను అనేసి అనగాని ఆ ఎస్ఐ గారు అంటూ ఉంటారు, నేను మీ ఆ క్యారేజీ చెక్ చేయాలి అనగానే సింధూర తన చేతిలో ఉన్నటువంటి క్యారేజీని ఎస్ఐ గారికి ఇచ్చేస్తుంది. ఎస్ఐ గారు తన జోబీలో పెట్టుకున్నటువంటి పాయిజన్ని చక్కగా కూరలో కలిపేస్తాడనమాట. ఇంకా చంచలమ్మకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి ఆ విషయం తెలియదు. ఇంకా ఎస్ఐ ఆ క్యారేజీ సింధూర చేతికిచ్చి, ఇంకా మీరు మీ అత్తమ్మకి భోజనం పెట్టుకోవచ్చు, కాకపోతే లోపలికి ఒక్కలే వెళ్ళాలి, అందరూ వెళ్ళటానికి లేదు అని చెప్పేసి సింధూరాకి చెప్పి ఆ క్యారేజీ సింధూర చేతికి ఇచ్చేస్తాడు ఎస్ఐ. ఇంకా సింధూర కూడా సరే అత్తమ్మ నేను మీకు అన్నం పెడతాను అని చెప్పేసి ఆ క్యారేజ్ తీసుకొని చంచలమ్మ గారిలో దగ్గరికి వెళ్తుందన్నమాట సింధూర. ఈలోపే ఎస్ఐ ఫోన్ చేస్తాడు మినిస్టర్ గారికి. ఫోన్ చేసి, సార్ ఇప్పుడు నేను జరిగేది చెప్తున్నాను వినండి, ఇలాగా సింధూర వాళ్ళు భోజనం తీసుకొని వచ్చారు, మీరు చేయమన్నట్టుగానే నేను ఆ భోజనంలో మత్తు పదార్థాలు కలిపేసాను సార్, ఇంక ఇబ్బంది లేదు, చంచలమ్మ గారు కళ్ళు తిరిగి పడిపోతారు అనేసి అనగానే మినిస్టర్ గారు కూడా చాలా మెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇంకా వెంటనే లోపలికి వచ్చినటువంటి సింధూర, అత్తమ్మ మీరు భోజనం చెయ్యండి అనగానే, నీ చేత్తో వండుకొని వచ్చావు కదా సింధూర, నీ చేత్తోనే నాకు నోట్లో పెట్టు అని చెప్పేసి చంచలమ్మ గారు ఎంతో ప్రేమగా సింధూరాన్ని అడగగానే సింధూర సరే అత్తమ్మ అని చెప్పేసి తను తీసుకొచ్చినటువంటి భోజనం తీసి చక్కగా చంచలమ్మ గారికి పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చంటి ఇంకా అక్కడే ఉన్నటువంటి కేశవ గారు అలాగే చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు సరదాగా. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మన ఉన్నారు కదా మినిస్టర్ గారు సీఎంను కలవటానికి వెళ్తారనమాట. ఇంకా కలిసిన తర్వాత ఇంకా వెంటనే పాపము చంచలమ్మ గారికి సింధూర భోజనం తీసుకొని వెళ్తుంది కదా, సింధూర ఏమో పెట్టమంటుంది కదా, సింధూరాన్ని పెట్టమంటుంది, సింధూర భోజనం పెడుతూ ఉంటుంది కదా. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మన మినిస్టర్ గారు సీఎంను కలవటానికి వెళ్తారనమాట. ఇంకా సీఎంను కలవటానికి వెళ్ళినప్పటికీ అతను చాలా మందితోటి మీటింగులతోటి ఉంటాడు. మీటింగులతో ఉండగానే ఇంకా అక్కడే ఉన్నటువంటి పిఏ వస్తాడు. ఏంటి సార్ అనేసి అనగానే, నేను సార్తో మాట్లాడాలి, పలానా అతను వచ్చానని చెప్పండి అర్జెంట్ అనేసి అనగానే సరే సార్ అనేసి ఆ పిఏ అతని దగ్గరికి వెళ్తాడు. ఇంకా మన సీఎం గారు సరే మాట్లాడతాను రమ్మండి అనేసి అనగానే ఇంకా వెళ్తాడన్నమాట. ఈయన వెళ్ళిన తర్వాత వీడియోలన్నీ చూపిస్తాడు. ఇంకా సింధూర తన కొడుకుని 50 కొరడా దెబ్బలు కొడుతుంది కదా, ఆ విషయం కానీ ఇంకా అంతా కూడా ముందు నుంచి సింధూర చేసినటువంటి పనులు, అలాగే రచ్చబండ దగ్గర చంచలమ్మ గారు సింధూర కలిసి ఇంకా వాళ్ళ అబ్బాయికి అలాగే అందరికీ శిక్షలు వేస్తూ ఉంటారు కదా, ఆ విషయం కొంచెం అయితే ఇంకొంచెం ఎక్కువ కలిపి చెప్తూ ఉంటారనమాట. ఇంకా చెప్తూ ఆ వీడియోలన్నీ చూపిస్తూ ఉంటే ఇంకా అసలు ఈవిడెవరు, దేంటి తనకు తను న్యాయస్థానంలాగా భావించి అందరినీ కొడుతుంది, ఏదేదో చెప్తుంది, అసలు ఎవరు తను అని చెప్పేసి సీఎం గారు చాలా కోపడుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే మినిస్టర్ గారు అంటూ ఉంటారు, ఈవిడ పేరు చంచలమ్మ గారు, ఇంకా ఊర్లో ఈవిడ చెప్పిందే న్యాయం, ఈవిడ చెప్పిందే వేదంలాగా అందరూ వినాలని అనేసి చంచలమ్మ గారు జనాలందరినీ బాధ పెడుతూ ఉంటారు. వినకపోతే ఇలా కొట్ట దెబ్బలు శిక్షలు విధిస్తూ ఉంటారు. వాళ్ళు మేము పనిచేస్తున్నాం కదా మాకు అమౌంట్ ఇవ్వండి అన్నా కూడా ఇంకా చంచలమ్మ గారు ఇచ్చినప్పుడే తీసుకోవాలి అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే అప్పుడే చెప్తూ ఉంటాడు మినిస్టర్ చెప్తూ ఉంటాడు, ఇదిగో చంచలమ్మ గారు, ఆ ఊర్లో న్యాయస్థానం అన్నా పోలీసులన్నా ఏదైనా విలువ లేదు. ఈ చంచలమ్మ తన మాట వినకపోతే ఎంతకైనా తెగిచ్చేస్తుంది, ఊరి జనాలందరినీ కొట్టేస్తుంది, తన మాట వేదం అంటుంది. కాబట్టి తనకి ధర్మపీఠం లేకుండా చేస్తే తన ఆగడాలన్నీ తగ్గుతాయి, తను మనం చెప్పినట్టుగా వింటుంది. ఒకసారి ఆలోచించండి, అక్కడ ధర్మపీఠం రద్దు చేయాలి అని చెప్పేసి నోటీసులు పెట్టండి అనేసి మినిస్టర్ గారు సీఎంకి ఐడియా ఇస్తూ ఉంటే ఇక సీఎం ఏమో అవునా, అలా చేస్తే సరిపోతుందా అని చెప్పేసి అనగానే ఇంకా అప్పుడే మినిస్టర్ గారు అంటూ ఉంటారు, అవును అలా చేస్తే సరిపోతుంది. అప్పుడు న్యాయస్థానాలన్నా లాయర్లన్నా కోర్టులన్నా సరే వాళ్ళకు కొంచెం నమ్మకం కలుగుతుంది. అంతేగాని అప్పుడు దాకా కూడా వాళ్ళు జనాలు చంచలమ్మ మాట తప్ప ఏం నమ్మేటట్టు లేరు. చంచలమ్మ గారు కూడా అన్యాయపు మాటలన్నీ చెప్తున్నారు అనేసి వచ్చిన లాయరు అస్సలు అతనికి చంచలమ్మ గారు అంటేనే పడదన్నమాట. ఇంకా సీఎం గారు కూడా మినిస్టర్ గారు చూపించినటువంటి వీడియోలన్నీ చూసి కోపంగా అంటూ ఉంటాడు, అసలు ఏంటి ఈవిడ ఇలా జనాలను కొట్టడం ఏంటి, తనకు తను శిక్షలు వేయటం ఏంటి, తను ఒక పెద్ద మనిషిలాగా లాయర్ లాగా ఫీల్ అయిపోవటం ఏంటి కోర్టులాగా, కాబట్టి తనని ధర్మపీఠం ఎలాగైనా రద్దు చేయాల్సిందే అని చెప్పేసి ధర్మపీఠం రద్దు చేస్తున్నాము అని చెప్పేసి ఇప్పుడే ఇంకా ఆదేశాలు జారీ చేసేయండి అనేసి అనగానే ఇంకా ఓ సంతోషపడిపోతూ ఉంటాడు ఆ మినిస్టర్. ఇంకేముంది, ఇక్కడ చంచలమ్మ గారికి ఏమో సింధూర భోజనం పెడుతూ ఉంటుంది. భోజనం అంతా తిన్న తర్వాత చంచలమ్మ గారు ఉన్నట్టుగా ఉండి కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఉన్నటువంటి కేశవ గారు, చంటి గారు అందరూ కూడా లోపలికి వస్తారు. పోలీసులేమో మీరు అలా లోపలికి వెళ్ళకూడదు, అంబులెన్స్కు ఫోన్ చేస్తాం అనేసి పోలీసులు చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఊరు జనాలందరినీ కూడా ఆ చాముండి రవిబాబు ఎక్కేశారు కదా, వాళ్ళందరూ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఆ పోలీసులందరినీ తిట్టడము నానాక హంగామా చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి కారుతున్నటువంటి నటన అన్నమాట. ఎందుకంటే రవిబాబుని చాముండిని రంగంలోకి దించారు కదా, ఇంకా ఊరు జనం అందరూ కూడా పోలీస్ స్టేషన్ మీద వెళ్ళటము, చంచలమ్మ గారిని కాపాడుకోవాలని పోలీసులను కొట్టినట్టుగా అంతా కూడా ప్లాన్ చేయటము, ఇదంతా ఇలా జరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఎట్టకేలకి చంచలమ్మ గారిని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు పోలీసులు. ఇంకా ఎందుకంటే తనకి ఏదన్నా అయ్యిందంటే మళ్ళీ ఊరు జనాల ముందు మనం బతకలేము, కాబట్టి తిన హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటారు.